ఎలక్షన్ అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే RTV live యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
జనరల్గా అసలు ఎలాంటి కేసెస్లో ఈ కౌన్సిలింగ్ అనేది అవసరం పడుతుంది అంటారు?
సో అన్ని ఏజెస్లో వాళ్ళని ఆ సిచ్యువేషన్లో నుంచి బయటికి రాలేని ప్రతి ఒక్కళ్ళు కౌన్సిలింగ్కి అర్హులు.
ఓకే. ఓకే. ఓకే.
అండ్ ఇక్కడ నేను ఒక పాయింట్ చెప్పాల్సింది ఏంటంటే, మనం ఎలాంటి వాళ్ళ దగ్గరనే వెళ్తున్నాము అన్నది పాయింట్.
ఓకే.
పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళు ఒక స్టేజ్లో బయటికి రావాలి అని పేరెంట్స్ ఎలా అయితే ఈ స్కూల్లో బాగుందా, ఆ స్కూల్ బాగుందా అని చెప్పి వెళ్తారో, అలాగే ఒక కౌన్సిలింగ్కి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు మనం ఎలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో ఇంపార్షియల్గా వింటున్నారా, మనకి హెల్ప్ చేస్తున్నారు. అండ్ మెయిన్ క్వాలిటీ కౌన్సిలర్లో ఉండాలి, చూడాల్సింది ఏంటి అంటే, because there'll be so many questions.
Okay.
ఇంతమంది ఉన్నారు, where to go, where to approach, whom to approach అని థింకింగ్ ఉంటుంది.
అవును.
సో నువ్వు చెప్పేది యాజ్ ఎ కౌన్సిలర్ నేను నార్మల్గా వినాలి, అంటే నీకు ఎమోషన్ అవ్వకూడదు. నేను మీరు బాధపడుతున్నారని చెప్పి నేను మీతో పాటు బాధపడ్డాను అనుకోండి, నేను మీకు సొల్యూషన్ ఇవ్వలేను.
ఓకే. ఓకే.
కానీ ఇక్కడ ఒక అపోహ ఉంటుంది సొసైటీలో, మీరు బాధపడుతున్నారని చెప్పి నేను ఏడ్చాను అనుకోండి, నేను చాలా ఎమోషనల్గా మీకు కనెక్ట్ అవుతా.
అవును.
అప్పుడేమనుకుంటారు, she is the best అనుకుంటారు, he is the best అనుకుంటారు.
అవునవును.
బట్ నేను కూడా మీతో పాటు బాధపడితే నేను మీకు అప్రాప్రియేట్ సొల్యూషన్ ఇవ్వలేను.
Exactly.
So I should be definitely on the opposite side.
Okay.
మీది విని అర్థం చేసుకోవాలి కానీ మీతో పాటు నేను మునగకూడదు.
ఓకే.
సో సిచ్యువేషన్స్ని ఎమోషనల్గా నేను తీసుకుని అరిచేసి, లేకపోతే మీకు నష్టం జరిగిన వాళ్ళ గురించి నేను అరుస్తూ తిడుతూ ఉన్నాను అనుకోండి, నిజంగా అటువైపు కనుక మీకు ఉపయోగపడే పని ఉండుంటే నేను ఎలా చెప్పగలను మీకు?
ఓకే.
అది చెప్పలేను కదా. అని మీరు అంటారు చూసారా, డాక్టర్స్ ఎవరైనా వాళ్ళ దగ్గర వాళ్ళకి సర్జరీ చేయాలంటే ఇబ్బంది పడతారు కదా.
అవునవును.
The same concept ఇక్కడ కూడా.
ఓకే.
సో అలాగా చూస్ చేసుకుంటాం, అలా చూస్ చేసుకోవాలి.
ఓకే.
అండ్ ఎలాంటి వాళ్ళు చేసుకోవాలి అంటే, వాళ్ళకి ఎవరికైతే బ్లాకేజెస్ ఉన్నాయో, ఎవరైతే ఒకటే ఆలోచనలో మునిగిపోతున్నారో, ఎవరైతే వాళ్ళకి చాలా టాలెంట్ ఉందని బిలీవ్ చేస్తున్నా బట్ బయటికి రాలేకపోతున్నారో, లేకపోతే ఎక్కడ స్ట్రక్ అయిపోతున్నారో, ఒక రిలేషన్ అబద్ధమా నిజమా అని ఒక క్వశ్చన్లో ఉంటూనే అందులోనే సఫర్ అవుతూ ఉన్నారో, ఇది ప్రేమనా ప్రేమ కాదా, what is what అనుకుంటూ వాళ్ళని వాళ్ళే మోసం చేసుకుంటున్నారు.
ఓకే.
ఇంకొంతమంది అన్నీ తెలిసినా బయటికి రాలేని సిచ్యువేషన్స్లో ఉన్నారు. ఇలాంటి లేకపోతే వాళ్ళ దగ్గర అన్నీ చేస్తున్నారు బట్ రిజల్ట్ రావట్లా.
ఓకే.
అది పిల్లల విషయంలో, హస్బెండ్ విషయంలో, బయట ఆఫీస్ విషయంలో.
వాళ్ళకి అవసరం. Because మీ సిట్యుయేషన్ని దూరం నుంచి చూసి, కొన్ని దూరం నుంచి చూస్తేనే క్లారిటీ వస్తాయి. సమ్ ఫోకసింగ్. సో చూసి, దగ్గరగా ఉంటూ దూరం నుంచి చూసి మీకున్న అవకాశాలు ఇవి అని చెప్పటమే మా పని.
ఓకే.
సో అలాంటి వాళ్ళు ఎవరైనా who are in like relationship issues ఉండొచ్చు, లవ్ ఫెయిల్యూర్ ఉండొచ్చు. ఇది వరకు అనుకునేవాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్కి లేకపోతే డివోర్స్ స్టేజ్కి వస్తేనే కౌన్సిలింగ్కి వెళ్ళాలి. బట్ I request, లవ్లో ఉన్నప్పుడు మీకు ఇష్యూస్ వచ్చినా మీరు అప్రోచ్ కౌన్సిలర్.
ఓకే.
Because ఆ లవ్ ఎలా ఉంది, ఏంటి, it's not like always in రోజులా ఉండదు ఎప్పుడు.
అవును. అవును.
సో ఆ వెళ్ళక ముందే మీకు ఒక అవగాహన ఉండాలి. ఆ అవగాహన లేకుండా ఒక రిలేషన్ దిగారనుకోండి, తర్వాత వాళ్ళకి ఇష్యూస్ వస్తున్నాయి.
ఓకే.
ఇంకొంతమంది నాస్టీగా ఏమంటే సూసైడ్ చేసుకుంటున్నారు, లేకపోతే మర్డర్ చేస్తున్నారు. సో ఆ స్టేజ్కి ఎందుకు వెళ్తున్నాయి?
ఓకే.
స్టార్టింగ్ మాత్రం లవ్, ఎండింగ్ మాత్రం క్రైమ్ అవుతుంది.
ఓకే.
ఎందుకు వెళ్తున్నాయి?
యాహ్!
సో వీటిలన్నిటికీ ఏంటంటే when parents are not there to talk to you, guide you. అసలు సగం మంది పేరెంట్స్ వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారో తెలియదు.
అవును.
సో అలాంటప్పుడు అవసరం. Though you are in a love రిలేషన్షిప్లో కూడా నీకు ఇష్యూస్ వచ్చినా కౌన్సిలర్ అవసరం. రోజు అన్నిటికీ అవసరం అయిపోయిందండి.
యాహ్! డెఫినెట్‌గా.
యాక్చువల్గా నాకు బాధేస్తుంది, ఇంత అవసరం ఎందుకు అవ్వాలి అనిపిస్తుంది.
అవును.
సో నాకు నడుస్తుంది.
అవును.
సో చాలామంది వస్తారు, నాకు నడుస్తుంది. బట్ it doesn't mean హెల్తీగా లేనప్పుడు నా దగ్గరకు వస్తారు, మెంటల్ హెల్త్ లేనప్పుడే.
అవును. ఓకే.
అలా అని చెప్పి ఎందుకు ప్రతి చిన్న దానికి అవసరం అవుతారని నాకు అప్పుడప్పుడు పర్సనల్గా అనిపిస్తుంది. ఎందుకంటే we are so sensible అయిపోయాం మనం, అంబిషియస్ అయిపోయాం, సెన్సిబుల్ అయిపోయాము, స్ట్రాంగ్ అనుకుంటూనే వీక్గా ఉంటున్నాము.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ. Exactly.
Strong, I'm strong status పెడతాము, మాట్లాడేటప్పుడు I'm strong, ఇంకా అయిపోయింది, ఇంకా I'm very strong అనుకుంటాం.
<chuckles>
ఎంత స్ట్రాంగ్ అనుకుంటారో మళ్ళీ వెంటనే ఇంత జరగగానే మళ్ళీ వీక్ అయిపోతారు.
చాలా డల్ అయిపోతారు. అవును.
సో స్ట్రాంగ్నెస్ విత్ ఇన్ రావట్లేదు, విత్ ఇన్ రావాలని చెప్పి పైనుంచి అనుకుంటున్నాం మనం.
అవును. Exactly.
So there are so many things to consider.
Okay. So, జనరల్‌గా చూసుకుంటే కొంతమంది సైకియాట్రిస్ట్‌ని కూడా అప్రోచ్ అవుతూ ఉంటారు. అసలు సైకాలజిస్ట్‌కి, సైకియాట్రిస్ట్‌కి డిఫరెన్స్ ఏంటంటారు?
See, psychologist ఏం చేస్తామంటే లైక్ మాటలతో, థెరపీస్తో, కౌన్సిలింగ్స్తో, నెంబర్ ఆఫ్ సిట్టింగ్స్తో మీ ఇష్యూని మేము అర్థం చేసుకుంటూ, మేము ఎలాగ మీకు మీ దాన్ని క్లారిటీగా మీకు this is what, this is your chart అని మీకు చూపిస్తూ మిమ్మల్ని నెమ్మది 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 నెమ్మదిగా నార్మలైజ్ చేస్తూ ఉంటాం.
హ్మ్. ఓకే. హ్మ్. okay. హ్మ్. ఓకే.
సో వాళ్ళు ఏం చేస్తారంటే they'll give, apart from giving mental health కంటే ఎక్కువ they will give you the medication.
హ్మ్.
అంటే కొన్ని స్టేజ్ సిచ్యువేషన్స్ ఉంటాయి, you went beyond depression.
ఓకే. హ్మ్.
కొంతమందికి స్ట్రెస్ ఎక్కువై they have like వాళ్ళు హాస్పిటల్స్‌లో జాయిన్ అవ్వాల్సిన అవసరం వస్తది. సడెన్‌గా ఏదో ట్రిగ్గర్ అవుతది. See, we can't see.
okay.
దెబ్బ తగిలితే తెలుస్తదండి. బట్ మైండ్‌కి జరిగేది అసలు మనకు తెలీదు.
అవును.
హర్ట్ అయ్యేది తెలీదు.
ఓకే.
మన స్ట్రెస్ అవ్వటం వల్ల లోపల జరిగే డ్యామేజ్ మనకు తెలీదు.
ఎగ్జాక్ట్‌లీ.
అదొక స్టేజ్‌కొచ్చి బయటకి రిఫ్లెక్ట్ అయితే తప్ప చుట్టూ ఉన్న వాళ్ళకి తెలీదు.
ఓకే.
తెలిస్తే దాన్ని మెంటల్ అంటారు కొంతమంది.
అవును.
సో, ఆ స్ట్రెస్ ఎంత వరకు ఎళ్తోంది? ఆ స్ట్రెస్‌ని ఎలా హ్యాండిల్ చేయాలన్నప్పుడు కౌన్సిలర్సు, సైకాలజిస్ట్ దగ్గర సరిపోతది.
ఓకే.
అది తెలియకుండా ఇంకా అణిచిపెట్టేసుకున్నారనుకోండి, యాంగ్జైటీ అని బ్రెయిన్‌లో రకరకాల న్యూరల్ ప్రాబ్లమ్స్ వచ్చేసి చాలామంది పడుకోరు.
ఓకే.
కొంతమంది ఎక్కువసేపు పడుకుంటారు.
ఆ!
సో, లేకపోతే నాకు న్యూరల్ ప్రాబ్లమ్ కదా అని ఒక న్యూరాలజిస్ట్ దగ్గరికెళ్తారు.
ఓకే.
లైక్ ఆ టాబ్లెట్స్ వేసుకుంటారు. బట్ వాళ్ళకి మెంటల్ సపోర్టింగ్ ఉండదు.
ఓకే.
ఫిజికల్‌గా ఫీడ్ చేస్తూ ఉంటారు. దానికి అలవాటు పడిపోతారు. ఒక స్టేజ్ వచ్చేసరికి everything will be out of their hands. I mean like shock ఇవ్వాల్సిన సిట్యుయేషన్‌కి వెళ్తే కొన్ని థెరపీస్ లైక్ మిషనరీ ద్వారా ఇవ్వాల్సిన ఎక్విప్‌మెంట్ యూజ్ చేస్తూ ఇవ్వాల్సొస్తది.
ఓకే. ఓకే.
సో, ఆ స్టేజ్‌కి వెళ్ళిపోతూ దానికంటే ముందు ఓకే, మీ యాంగ్జైటీ తగ్గటానికి మెడికేషన్ ఇద్దాము. అలాంటివన్నీ వాళ్ళు చూసుకుంటారనమాట.
ఓకే.
సో అసలు అంత దూరం కూడా వెళ్ళకుండా ఉండాలంటే లైక్ కౌన్సిలింగ్ చేసుకుంటూ మనల్ని మాత్రం ముందు ఫిక్స్ అవ్వాలండి. నేను మారాలి. నేను హ్యాపీగా ఉండాలి. నన్ను నేను మార్చుకోవాలి.
ఓకే.
దీనివల్ల నాకే ఇబ్బంది అని నమ్మాలి ఫస్ట్.
ఓకే.
నేను నమ్మితేనే కదా నేను చేయగలను.
యాహ్! అవును.
లేదు I'm very fine అని చెప్పి నన్ను నేను ఒక ఇల్యూజన్‌లో పెట్టుకుంటే అసలు నేను వెతుకుతానా అండి సొల్యూషన్ కోసం?
ఓకే.
సో, నేను రియాలిటీని తెలుసుకోవాలి. రియాలిటీని తెలుసుకుని నేను మారాలి అని ఫిక్స్ అయితే అప్పుడు నేను చెప్పేదైనా యూజ్ అవుతది. అలా కాకుండా జస్ట్ వెళ్ళొద్దామంటే కూడా యూజ్ ఉండదు. మీకు ఫీవర్ వచ్చింది, నేను మెడికేషన్ ఇస్తే వేసుకోవాలి కదా మీరు.
హా! అవును.
లేకపోతే యూజ్ ఏముంటది?
ఓకే.
సో, మీరు అదే the difference between is ఈ రెండు అనమాట. లైక్ సో, ఇనీషియల్‌గా మీ ఇష్యూ సార్ట్ ఔట్ చేసుకుంటాం కోసం ట్రై చేసి అది ఇంకా పీక్స్‌కెళ్ళిపోయి ఇంకా మెడికేషన్ దాకా వెళ్ళినప్పుడు you have to approach psychiatrist.
ఓకే. ఓకే. Okay. So, ఇప్పుడు మీ దగ్గరికి depression తో ఒకళ్ళు వచ్చారనుకోండి. అసలు ఎన్ని సెషన్స్‌లో క్యూర్ అవుతుందంటారు?
It depends అండి. అది వాళ్ళు ఎన్ని ఇయర్స్ నుంచి దాన్ని చుట్టూ ఉన్నారు, అది ఎలాంటిది, అండ్ వాళ్ళకు ఉన్న ఫోబియాస్ దేని ద్వారా వచ్చాయి, దానివల్ల ఇప్పుడు ఎలాంటి I mean impact అవుతుంది వాళ్ళ లైఫ్‌లో, ఎలాంటి విషయాల మీద ఇంపాక్ట్ అవుతుంది, ఆ ఇంపాక్ట్ వల్ల వాళ్ళు ఎంత స్ట్రగుల్ అవుతున్నారు.
ఓకే. ఓకే. ఓకే.
Okay, double impact, triple impact అంటారు చూసారా?
okay. అవునవును.
ఇలాంటి మెంటల్ ఇష్యూస్ వల్ల ఏంటంటే ఇట్లా ఇంపాక్ట్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి.
ఓకే.
దీనివల్ల చుట్టూ ఉన్న వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, చుట్టూ ఉన్న వాళ్ళు ఇంకెంత స్ట్రెస్ అవుతున్నారు, సో అది ఎంత రూట్స్ డీప్ ఉంది అనే దాన్ని బేస్ చేసుకుని అది ఎన్ని సెషన్స్ పడుతుంది అది డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
So ఇక్కడ నా ఎఫర్ట్, I mean మా ఎఫర్ట్ ఎంత ఉంటుందో వాళ్ళ ఎఫర్ట్ అంత ఉండాలి.
okay.
చెప్పగా they have to decide నేను మారాలి.
okay.
ఎందుకంటే కంఫర్ట్ జోన్ నుంచి కొంచెం బయటకు వచ్చి వాళ్ళని వాళ్ళు ట్యూన్ చేసుకోవాలి. దానికి నేను ఒక సపోర్టింగ్ పిల్లర్లా ఉంటాను.
ఓకే.
సో ఆ డిసిషన్ ఎవరు తీసుకోవాలి? ఎదుటి మనిషి. సో ఆ స్ట్రాంగ్నెస్ ఎంత ఉంటే అంత త్వరగా, అంత తక్కువ సెషన్స్లో బయటకు వస్తాక ఉంటుంది.
ఓకే. ఇప్పుడు జనరల్‌గా మాట్లాడుకునేటట్టయితే కొంతమంది చాలా నెగెటివ్ మైండ్‌సెట్‌లో ఉంటారు. అంటే ఏ విషయాన్నైనా ప్రతిదీ నెగెటివ్ వేలో ఆలోచిస్తూ ఉంటారు. లైక్ ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక జోక్ మనం చెప్పామనుకోండి. ఒకసారి చెప్తే కొంతమంది వింటారు. ఇంకొకసారి చెప్పినప్పుడు ఒక 10% వింటారు. ఇంకా తర్వాత చెప్పినప్పుడు అసలు దాని గురించి పెద్ద పట్టించుకోరు. అలాంటిది ఒక ప్రాబ్లమ్ గురించి ఒకళ్ళు ఆలోచించినప్పుడు అలా పాజిటివ్ వేలో ఎందుకు ఆలోచించరంటారు? అంటే మనం ఇంతసేపు ఆలోచిస్తున్నాం ఒక ప్రాబ్లమ్ గురించి, ఆ ప్రాబ్లమ్ తగ్గిపోవాలి కదా! కానీ దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ దాన్ని ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటారు. ఎందువల్ల అంటారు?
Lack of consciousness.
Okay.
మన మీద మనకి అవగాహన లేకపోవటం, మనం ఏమి చేస్తున్నామో మనకేం జరుగుతుంది అని తెలుసుకోకపోవటం.
ఓకే. ఓకే.
చాలామంది సరే బ్రెయిన్లో నీకు కనిపించట్లేదు, నువ్వేదో అది ఎటు నడిపితే అటు వెళ్తున్నావు, ఓకే ఫైన్.
ఓకే.
చాలామంది వాళ్ళకి ఒంటి మీద ఏం జరుగుతుందో కూడా తెలియదు. చాలామంది పిల్లలు ఉంటారండి, వాళ్ళు మొత్తం ఆడుకుని వస్తారు.
ఓకే.
అమ్మ చెప్తే నీకు అక్కడ దెబ్బ ఎలా తగిలింది, బ్లడ్ వస్తుంది కదా, ఎక్కడ గీరుకుంది అని అమ్మనో నాన్నో చూసి అడగాలి.
ఓకే.
అప్పుడు వాళ్ళు ఆలోచించుకుంటారు ఎక్కడ ఎక్కడ అని. అంటే they are more focused into game. ఎక్కడ తగిలిందో గమనించుకుని బ్లడ్ కారుతున్న చాలా పెద్దదైతే తప్ప గమనించుకునే అంత తీరిక వాళ్ళకు ఉండదు. The same thing happens here.
Okay. Yeah! Yeah!
వాళ్ళకి ఆ అన్కాన్షియస్ స్టేజ్లో వేరే దాని మీద నీ ఫోకస్ మొత్తం ఉండటం వలన నీకేం జరుగుతుంది, దానివల్ల నీకేం జరుగుతుంది, నువ్వేం చేస్తున్నావు అనే అవగాహన తెలియదు, రాదు, ఆలోచించరు.
హ్మ్.
సో ల్యాక్ ఆఫ్ కాన్షియస్నెస్ అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఏ టైంకి ఏం జరుగుతుందో మనల్ని మనం గమనించుకుంటే మనకు అర్థమవుతుంది. This is where ఇక్కడే మనకి మెడిటేషన్ అనేది యూజ్ అవుతుంది.
హ్మ్. Okay.
I always say the first thing నేను చెప్పేది ఏంటంటే, ప్రతిరోజు రాత్రి కళ్ళు మూసుకుని కాసేపు కూర్చుని ఏం జరిగింది, ఏం జరుగుతుంది అని మీరు కాసేపు కష్టమైన కూర్చుని ఆలోచించుకుంటూ, అంటే మెడిటేషన్ is something that ఆలోచించకూడదు, బట్ ఇనీషియల్గా మీకు ఆలోచనలు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆలోచిస్తూ ఉన్నప్పుడు మీరు కొంచెం కాన్షియస్ అవుతారని చెప్పి కళ్ళు మూసుకుని కూర్చుని calm down yourself at least 5 minutes 10 minutes అని చెప్పి నేను చెప్తూ ఉంటాను.
Okay.
అప్పుడు నెమ్మదిగా కాన్షియస్నెస్ వస్తుంది, ఏం జరుగుతుంది, అర్రే అది జరిగి 4 రోజులు అయింది, నేను ఇంకా ఆలోచిస్తున్నాను, అక్కడ వదిలేయచ్చు కదా, వాళ్ళు బాగానే ఉన్నారు, మరి నేనెందుకు
Okay. ఓకే.
అని నాకు తెలుసు. బట్ దాన్ని అర్థం చేసుకుంటాం వేరు. ఈ మాట నేను చెప్తాను.
ఓకే.
ఎందుకు మీరు అంత డిప్రెస్ అవుతున్నారు? లైట్ తీసుకోండి, అది ఎప్పుడో విషయం కదా, వాళ్ళు బాగానే ఉన్నారు కదా అని నేను చెప్తా.
అవును.
కానీ అది మీరు వింటారు, మీకు తెలుసు అంతే. కానీ అర్థం చేసుకోవాలంటే అది మీతో మీరే చెప్పుకోవాలి.
Okay. Yeah! Exactly.
So అర్థం చేసుకుంటాం ఇంపార్టెంట్. అర్థం చేసుకుంటే అప్పుడు నేను అనుకుంటా కదా, ఎందుకు ఎప్పుడు అయిపోయిన విషయం అని నాకు నేను చెప్పుకున్నప్పుడే దానికి వర్త్.
Okay. Yeah!
లేకపోతే నేను చెప్పే డైలాగ్ చాలా జనరల్గా ఉంటుంది అంతే కదా, అవును ఎప్పుడో కదా అని.
Yeah! Exactly. అవును.
సో మనతో మనం ఉండాలి ఎప్పుడు. మనతో మనం ఉన్నప్పుడే మన ప్రయారిటీస్ అర్థమవుతాయి.
ఓకే.
నాకేం కావాలి, నా హెల్త్ ఇంపార్టెంట్ ఫస్ట్. ఈ రోజులు ఎందుకంటే ఇన్ని హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, మెయిన్ సగం reason stress, Life style, ఈ రెండే చెప్తున్నారు ఎవరి దగ్గరికి వెళ్ళినా.
stress. ఎగ్జాక్ట్‌లీ. అవును.
సో ఈ రెండిట్లో మనం చేంజెస్ మినిమం చేసుకోవచ్చు, కంప్లీట్ చేసుకోకపోయి అట్లా ట్రై చేయాలి కదా. ట్రై చేయకుండా మారటానికి ఏ స్కోప్ వెతకకుండా ఉంటే who will be the ultimate loser? మనమే, ఎదుటి వాళ్ళు కాదు. సో మనం ఎంత స్ట్రెస్ తీసుకోవాలి, ఆ స్ట్రెస్ ప్రాబ్లమ్ సొల్యూషన్ కోసం తీసుకోవాలా, లేకపోతే ప్రాబ్లం చుట్టూ పరిగెడుతూ ఉంటే ఎన్ని సంవత్సరాలైనా రాదు కదా.
ఓకే. అవును.
ఉంది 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 అని ఆ బ్రెయిన్ స్పూన్ వేసుకుని మిమ్మల్ని తినేస్తుంది. ఉంది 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 అని Poke చేస్తా ఉంటే 24/7.
Okay. Okay.
Solution ఎక్కడ ఉంటుంది?
Yeah!
ఉంది కదా, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి రిపీటెడ్గా నీ బ్రెయిన్ చెప్తూ ఉంటే ఏం చేయాలి ఏం చేయాలి అన్నప్పుడు చుట్టూ ఉండే ఏదో ఒక సిచ్యువేషన్ నీకు ఒక అవకాశంలా కనిపిస్తుంది సార్ట్అవుట్ చేసుకుంటా.
Okay. Okay.
ఉన్నా ఉంది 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 అంటే ఉన్నదే కనిపిస్తుంది తప్ప దానికి సార్ట్అవుట్ చేసిన సిచ్యువేషన్ వచ్చినా నీకు కనిపించదు.
Okay.
అది నేనేం చేస్తానంటే క్లియర్గా నీకున్న అవకాశం ఇది, నువ్వు చూడలేకపోతున్నావు, అరే చూడు, సో సింపుల్, ఇక్కడ ఏం లేదు, నువ్వు చూడలేని దాన్ని నేను చూపిస్తున్నా, నువ్వు తప్పుగా అనుకుంటున్న దాన్ని నేను చూపిస్తున్నా.
Okay. అవును. ఓకే.
ఇంకొంతమంది ఉంటారు ఎప్పుడు నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చెప్తారంటే ఆన్సరు, నెగిటివ్ ఆలోచించి ఫస్ట్, తర్వాత పాజిటివ్ చేయాలి అని ఒకటి చెప్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్‌లీ. అదే కీడించి మేలించమంటారు. అవును.
సో నువ్వు ఎప్పుడు నెగిటివ్గా ఆలోచిస్తున్నావా డేంజర్, ఎప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తున్నావా డేంజర్. ఏ విషయం పాజిటివ్ జరుగుతుంది, ఏ విషయం నెగిటివ్ అవుతుంది అని నీకు ఆ డిస్టింగ్విష్ చేసుకోగలగాలి.
ఓకే.
అది ఎప్పుడు వస్తుంది నాలెడ్జ్?
యాహ్!
ఎప్పుడు వస్తుంది ఆ నాలెడ్జ్? అసలు మీరు ఎలా చెప్పగలరు ఇది పాజిటివ్ ఇది నెగిటివ్? నేను మిమ్మల్ని తిట్టానండి, మీరు నెగిటివ్ అనుకుంటారు అంతే అనుకుంటారు కదా.
ఓకే. యాహ్! డెఫినిట్‌గా.
నేను తిడుతూనే ఉంటా ఎప్పుడు, నువ్వు అలా ఎందుకు అలా చేస్తున్నావు, ఇలా చెయ్యి అలా చెయ్యి, నువ్వు అట్లా ఉండొచ్చు ఇలా ఉండొచ్చు కదా అని చెప్పి. నేను దాని యొక్క సారాంశం మీరు అర్థం చేసుకుంటే వేరు.
అదే. ఓకే.
అంటే ఎందుకు తిడుతుంది తిను అని ఆలోచించాలంటే మీరు ఫస్ట్ నా మీద కోపం తగ్గించేసుకోవాలి.
ఓకే.
అండ్ నెగిటివ్ అమ్మ తిడుతుంది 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 తిను చాలా తేడా నా విషయంలో అని మీరు నా ఆలోచన తగ్గించుకుంటేనే కదా మీరు ఎందుకు అంటుందో ఆలోచిస్తారు.
అవును.
కానీ నేను చేసేది నెగిటివ్ అని మీకు అనిపిస్తుంది, But అది నెగిటివ్ పాజిటివ్ అని మీకు మీరు క్వశ్చన్ చేసుకోవాలంటే మీకు మీరు ఒక పాజ్ స్టేట్కి వెళ్ళాలి.
Yeah! Okay. ఓకే.
ఇంకొంతమంది ఉంటారు వాళ్ళు నిజంగా నెగిటివ్ మాట్లాడతారు, ఏ కాదు వాళ్ళు నెగిటివ్ ఏం మాట్లాడలా, ఏ వాళ్ళు ఏదో ఏదో అన్నారులే అలాగా అని వదిలేస్తూ ఉంటే నువ్వేం నెగెటివ్ ఆస్వాదిస్తున్నావు, మళ్ళీ రా.
ఓకే. ఓకే. అవును.
Okay, I'm here to bear you. ఇలాంటి కొంతమంది పాజిటివ్ వాళ్ళు ఉంటారు.
అంటా ఉంటారు కదా! అలాంటి పీపుల్ మధ్య ఉంటే ఉన్న వాళ్ళు పాజిటివ్‌గా ఆలోచించే వాళ్ళు కూడా ఇంకా ఆటోమేటిక్‌గా నెగెటివ్‌గా ఆలోచిస్తారు వాళ్ళతో పాటు.
యాహ్! There are కొంతమంది హైపర్ పాజిటివ్ వాళ్ళు ఉంటారండి. లైక్ ఎలా అంటే, నువ్వు ముందుకెళ్ళి బూతులు తిట్టు.
హ్మ్. హ్మ్.
నువ్వు ముందుకెళ్ళి వాళ్ళని ఒక 5 లాక్స్‌కి వాళ్ళని నువ్వు మోసం చెయ్యి.
హ్మ్.
ఇస్తారులే. పాజిటివ్‌గా ఉంటే దేవుడే ఇప్పిస్తాడు. వాళ్ళు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, ఇస్తారులే. తిట్టాడా? అన్నాడులే. నా గురించి బయట మాట్లాడా? ఏ వాడు మాట్లాడుండడు. అంటే అతి పాజిటివ్‌నెస్ వల్ల వాడు చివర మునిగిపోయిన తర్వాత తెలుస్తది.
అలాంటి వాళ్ళనమాట.
అప్పుడు కూడా డౌటే తెలియకపోవటం.
యాహ్!
అది కూడా ఒక రోగం.
అవును.
నన్ను అడిగితే ఒక రోగమే అంటాను నేను. సో, ఏది పాజిటివ్, ఏది నెగెటివ్, నీకు ఏం జరుగుతుందని డెసిషన్ నీది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే you will be the ultimate face చేసే వ్యక్తివి నువ్వు కాబట్టి.
ఎగ్జాక్ట్.
అది ఎప్పుడు జరుగుతది? నువ్వు ఎంత కాన్షియస్‌గా ఉంటే తెలుస్తది. సో, మళ్ళా ఇంటర్‌లింక్.
హ్మ్.
నువ్వు కాన్షియస్‌గా ఉండాలంటే నీతో నువ్వు ఉండాలి.
ఓకే. ఓకే.
నీతో నువ్వు ఉండాలంటే నీకు మళ్ళా బ్లాకేజెస్ ఉండకూడదు.
హ్మ్.
బ్లాకేజెస్ ఉన్నాయి అంటే నువ్వు మళ్ళీ దాన్ని క్లియర్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
క్లియర్ చేసుకుంటే నువ్వు మళ్ళా లైఫ్‌లో మంచి డెసిషన్స్‌ని యాక్సెప్ట్ చేయగలవు. నీ చుట్టూ పాజిటివ్ మెంబర్స్ ఉన్నారా?
ఓకే.
నెగెటివ్ మెంబర్స్ ఉన్నారా? నువ్వు తీసుకున్న డెసిషన్ వల్ల నెగెటివ్ ఇంపాక్ట్ వస్తదా?
హ్మ్.
పాజిటివ్ ఇంపాక్ట్ వస్తదా?
ఓకే.
ఇవన్నీ ఎలా డిసైడ్ అవుతాయి? నువ్వు కాన్షియస్‌గా ఉండటం వల్ల, నీకు బ్లాకేజెస్ లేకపోవటం వల్ల, మెంటల్‌గా నిన్ను నువ్వు క్లోజ్ చేసుకోకుండా ఉండటం వల్ల.
Conscious. Okay.
సో, అల్టిమేట్‌గా అన్ని ఇంటర్‌లింక్డ్ కదా!
Okay. Exactly.
So, ఖచ్చితంగా మీరు సిట్యుయేషన్ అలా ఉంది అనుకున్నప్పుడు మిమ్మల్ని మీరు బయటికి తీసుకున్నట్టు ట్రై చేయాలి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.